ఎవ్రీవన్, ఈరోజు మేము అరుణాచలం వెళ్తున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొద్దిసేపు అయ్యాక మేము బయలుదేరాలి. కొన్ని బట్టలు కూడా సర్దాలండి. లగేజ్ సర్దుతున్నాను నేను. పవర్ ఏమో పోవటం వల్ల ఐరన్ చేసేవి ఉన్నాయి. ఇవి ఐరన్ చేసేసుకొని కొన్ని మిగతా అన్నీ చేసేసాలండి. ఇవి ఉన్నాయి పిల్లలవి. ఐరన్ చేసేసి ఇంకా బయలుదేరాలి. పిల్లలు ఫోర్కి వస్తారు. ఇప్పుడు త్రీ థర్టీ అయింది టైము. పవర్ కూడా లేదు కదా, అందుకనే చీకటిగా ఉంది. మనం ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు అన్నీ నీట్గా సర్దేసుకొని వెళ్తే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. మనం వచ్చాక కూడా పని ఎక్కువగా ఉండదు కూడా. లేకపోతే వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకోవటమే సరిపోద్ది కదా. ఇది హాట్ వాటరు, అంటే హాట్ వాటర్ కోసం వాటర్ హీట్ చేయడానికి ఇది మా డాడీకి అవసరం అంటే తీసుకెళ్తున్నాను. పిల్లలు వస్తారేమని వెయిట్ చేస్తున్నా. అలాగే అలాగే పవర్ కూడా రావాలి. ఓకే, ఇంకా వాళ్ళు వచ్చాక బయలుదేరాలి. ఇంకా మేము తినటానికి కిచిడీ చేయాలి. ఇంకా పిల్లలకి చపాతీ చేయాలంట. రెడీ చేసి పెట్టాను, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత స్నానాలు చేపించేసి ఈ పని చేయాలి నేను. ఓకే, ఫుడ్ రెడీ చేసి పెట్టేశానండి. ఇదేమో కిచిడి, ఇంకొక టూ బాక్సెస్ ఏమో చపాతీ హనీ వేసి రోల్ చేశాను పిల్లలకి. కొంచెం మిగిలిందిలే, ఒకటి పెరుగు చట్నీ, కొంచెం మాకు ఎక్కువ వెళ్ళే ఫుడ్. ఇవన్నీ కవర్లో పెట్టేసేయాలి. మొత్తానికి మా లగేజ్ సర్దటం అయిపోయిందండి. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇక క్యాబ్ వస్తే బయలుదేరటమే. రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము ఇప్పుడు. క్యాబ్ కోసం వెయిటింగ్. ఆద్యా,
హాయ్ మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా నీకు?
ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరి అరుణాచలంకి వెళ్తున్నాం.
అరుణ
ఎంత హ్యాపీగా ఉందో మాకు అరుణాచలం అంటే.
అరుణాచల్.
అరుణాచలం వెళ్ళటానికి ఎంత హ్యాపీగా ఉందో మాకు అంటున్నారు. ముందు ట్రిప్ అంటేనే వాళ్ళకి హ్యాపీ, పిల్లలకి.
అవును, ట్రైన్
అట్లనే ట్రైన్ కూడా ఎక్కుతున్నాం.
కానీ ట్రైన్ ఇంకా ఎక్కువ ఎక్కున్నాం.
Happy journey.
Same to you.
Thank you.
Thank you.
సరే
Bye bye.
Love you.
Akshay.
ప్రశాంతంగా వెళ్ళి ఆలోచించుకోవచ్చు.
Hi Adya, అజు కార్ ఎక్కేసాము ఇప్పుడే కార్ ఎక్కు మమ్మీ.
ఉమ్, పడుకోండి. మీరు పడుకున్నారుగా?
ఎంత లేట్ అయిందో స్టేషన్,
ఆ, మేము ఫుడ్ కూడా పెట్టేస్తున్నాంలే.
అంత లేట్ చేసా పడుతుంది.
లేదు, తెచ్చుకోండి మరి.
See you.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా ప్లాట్ఫామ్ ఇటువైపు అంట. ఇంకా అటు నుంచి ఆ స్టెప్స్ అన్నీ ఎక్కువ వచ్చేలకి నా పని అయిపోయిందండి. మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అమ్మ ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. ఇంకా దిగాలి మళ్ళీ. దిగటం కష్టమేం లేదులేండి, ఈజీగాలే. ఎక్కటమే ఫుల్ కష్టం. అబ్బాయి అమ్మయ్య.
వద్దా?
అదే
చేసుకోండి, నేను పెట్టేస్తాను.
తాగిస్తావా? వేసుకుంటే ఇది బా
ఆద్యా, ఇప్పుడే తిరుపతిలో మేము దిగామండి. ఇంకా కొంచెం చీకటిగానే ఉంది. లోపల చీకటిగా ఉంది, బయట బాగానే ఉంది. ఇంకా వెళ్ళాలి. రూమ్ తీసుకున్నారు మా వాళ్ళంతా. రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. ఆద్యా పద.
ఇబ్బా.
ఇప్పుడే మేము తిరుపతిలో దిగామండి. మా వాళ్ళు ఇక్కడ రూమ్ తీసుకొని ఉన్నారంటే ఇక్కడికి వచ్చాము. విష్ణు నివాస్. హాయ్. మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడికి వెళ్ళాక ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మాకు ట్రైన్ లెవెన్ ఓ క్లాక్ ఉంది. లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అరుణాచలం వెళ్ళటానికి. ఇప్పుడే మేము రూమ్కి వచ్చామండి. మా వాళ్ళు అందరూ ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నారు. మా అమ్మ, మా డాడీ, మామయ్య పడుకున్నారు. మా అత్తయ్య, మేనత్త అందరూ, మా తోడు కోడలు కూడా ఉంది ఇక్కడే. వీళ్ళందరూ ఫ్రెష్ అప్ అయి ఉన్నారు. మేము కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి. మా పిన్ని.
మేము ఫ్రెష్ అప్ అయ్యేసి మా మరిది వాళ్ళ ఫ్యామిలీ తోటి బయటకు వచ్చామండి. బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ విజయవాడ వారి హోటల్ ఉందంట. మరి బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుందో వీళ్ళ దగ్గర టేస్ట్ చూసి చెప్పాలి. ఎవరికి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు ఇవ్వటానికి రెడీగా కూర్చున్నాము. వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ ఏంటేంటో చూద్దురు మీరే. ఆర్డర్ ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇంకా మా ఐటమ్స్ అన్నీ వచ్చినాయి. ఇంకా టేస్ట్ చూసి ఇవి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను.
పేరుకి విజయవాడ హోటల్ అని చెప్పారే కానీ ఫుడ్ మాత్రం అంతగా మన ఆంధ్ర స్టైల్ మాత్రం లేదండి. కొంచెం మిరియాలు అన్నిట్లో జల్లేశారు. మాకేం అంతగా అనిపించలేదు.
మా మరిది పిల్లలకి తినిపిస్తున్నాడండి. తనే తినిపిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము బయటికి వెళ్తే పిల్లలకి మాత్రం ఫుడ్ పెట్టడంలో ముందుగానే ఉంటాడు. ఆద్య తిననంటే ఇంకా ఆద్యకి తినిపిస్తున్నాడు. ఫుడ్ మాత్రం పిల్లలకి బాగా పెడతా ఉంటాడు. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత బయలుదేరాలి.
ఇప్పుడే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ వ్యూ చాలా బాగుంది, చూడండి ఒకసారి. తిరుపతి కొండ అనుకుంటా అనుకుంటా ఏంటి తిరుపతి కొండే, బాగుంది కదండి. ఇప్పుడే మేము రూమ్ ఖాళీ చేసి రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. ట్రైన్ లెవెన్ థర్టీకి ఉంది. వాళ్ళ బాబు వస్తాడులే. హా, అరుణాచలం వెళ్ళటానికి ట్రైన్ వచ్చేసిందండి. మేము ఇంకా వెళ్తున్నాము అందరం కలిసి. మా డాడీ.
మొత్తానికి ట్రైన్ ఎక్కేసామండి. మా డాడీ, మా మమ్మీ ఆద్య వాళ్ళ దగ్గర కూర్చుంది. అమ్మమ్మ దగ్గర ఉండేలేకే గారాలు పోతుందండి. చూడండి ఎలా చూస్తుందో, ఏంటో చెప్తున్నది మా మమ్మీ. ఇంకా అందరూ ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చున్నారు. అందరికీ ప్లేసెస్ ఉన్నాయా లేవా అని మా మరిది చూస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళంతా మా వాళ్ళేనండి, మా మామయ్యలు అవుతారు. మా అత్త రిలాక్స్ అవుతుంది, మా ఫ్రెండు.
మా పిన్ని, మా తోడి కోడలు ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చున్నారు. నేను వీడియో తీస్తున్నానని చూస్తున్నారు. మా మేనత్త పూల మక్కని తీసుకొచ్చిందంట, ఇది కూడా వీడియో తీస్తావా అని లాగేసుకుంటుంది, ఇది కూడా తీస్తున్నావు అనేసి. ఇంకా ఆద్య నిద్ర వస్తుందేమో, పడుకోవటానికి ట్రై చేస్తుంది. అక్షయ హాయ్ చెప్తుంది. మా అత్త మామయ్య హాయ్ చెప్పమని చెప్తుంది మా అత్తయ్యకి. మా వారు ఏదో ఆలోచిస్తున్నారు అనుకుంటా. ఇంకా మా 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 మరిది మాత్రం ఏంటో వాటి నుంచి వస్తున్నాడు, పూల మక్కని తినమని ఇచ్చారు, ఇది ఇప్పుడు ఎందుకు అని నవ్వుతున్నాడు. అలా మొత్తానికి ఇక్కడ కూర్చున్నాము.
మేము తినటానికి ఫుడ్ కూడా తెచ్చుకున్నామండి. అన్నీ లోపల కనిపించట్లేదు. బిర్యానీ, కర్డ్ రైస్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ఆర్డర్ ఇచ్చారు. ట్రైన్లో ఫుడ్ సరిగ్గా ఉండదు కదా, ఇంక అందుకనే ఒకేసారి తిరుపతిలో బయట తెచ్చేసుకున్నాము. ఇప్పుడు మేము ఫుడ్ లక్ష్మీనారాయణ రెస్టారెంట్లో తీసుకున్నామండి. ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్పాలి. అంటే మేము దిగిన హోటల్ విష్ణు నివాస్ ఆపోజిట్లోనే ఉంది, అందుకనే ఫుడ్ అక్కడే తీసుకొని వచ్చేసాము. మళ్ళీ ఇక్కడైతే ఫుడ్ సరిగ్గా ఉండదు కదా ట్రైన్లో, అందుకే ఫుడ్ తీసుకొని వచ్చేసాము మాతో పాటు.
మా మమ్మీ ఏంటో చూస్తుంది, నేను మాత్రం ఒకసారి అలా కూర్చొని అందరినీ వీడియో తీసుకుంటున్నాను. మళ్ళీ నేను కూడా కనిపిస్తే బాగుంటుందని ఒక షార్ట్ తీసుకుందామని షార్ట్ తీసుకున్నాను. షార్ట్స్లో పెట్టచ్చని, కానీ కుదరలేదు, అందుకనే వీడియోలోనే పెట్టేశాను. ఇది మా హస్బెండ్ కూడా ఒకసారి చూడు అని చెప్తున్నాను, ఆయన చూస్తున్నారు. అంతలోకి ఆద్య కూడా వచ్చింది, నేను కూడా దిగుతానని. మా మరిది మాత్రం ఏం చేస్తున్నారని చూస్తున్నారు.
ఏ క్లాస్ చదువుతున్నావు? Second class. ఏం కావాలి ఆద్య? కొంచెం దూరంగా వెళ్ళవా? ట్రైన్లో కూర్చొని ఎన్ని రోజులు అయిందండి?
వాటర్ అండి, వాటర్ పోటీ మాలైనాక మణిమాల
ఎంత అండి ఇది? దేవుడికి వేసేవా?
చూడు, పెద్దది ఉంది దేవుడికి, చిన్నది కానీ ఉంది నూట యాభై, పెద్దది కావాలంటే రెండు వందల యాభై.
ఇదెంత? ఇది
ఇది వందకి మూడు, అది
వందకి మూడా?
ఇది వందకి మూడు ఇస్తాను, తీసుకోండి.
ఇవి
యాభై రూపాయలకు ఒకటి, యాభై రూపాయలు ఒకటి తీసుకోండి.
యాభై, యాభైకి రెండు ఇవ్వరాదండి?
మూడు ఉన్నాయి తీసుకోక, వందకి మూడు ఇచ్చేక టోటల్
యాభైకి రెండు ఇచ్చామండి.
తీసుకోండి. ఎది కావాలి?
ఒక్క నిమిషం అండి. ఇప్పుడే అందరము ఫుడ్ తింటున్నామండి. బాగుంది, వీళ్ళ దగ్గర టేస్ట్ బాగుంది. నేను చెప్పాను కదా మేము తిరుపతిలోనే ఫుడ్ తెచ్చుకున్నామని. ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది. ఎవరైనా కూడా తిరుపతికి వచ్చినప్పుడు అలా ఒకసారి అక్కడికి వెళ్ళిరండి. లక్ష్మీనారాయణ రెస్టారెంట్ అండి, చాలా బాగుంది ఫుడ్. మనము రైల్వే తిన్ రైల్వే స్టేషన్లో ఫుడ్ తీసుకునే బదులు అక్కడ అలాగా బయట కొనుక్కొని వచ్చామంటే మనకి టేస్ట్గా ఉంటుంది, మనకి ఫుడ్ బాగుంటుంది. పిల్లలతో వచ్చినప్పుడు ఇలాగే చేయండి మీరు కూడా. ఇప్పుడే మేము అరుణాచలం వచ్చేసామండి. మా వాళ్ళందరూ నుంచో ఉన్నారు దిగటానికి. ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. సరే, నేను కూడా దిగుతానండి. వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళు. రూమ్ దగ్గరికి వెళ్ళాలి. రూమ్ మేము ముందుగానే బుక్ చేసేసుకున్నాము టికెట్స్తో పాటు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కొండేనండి అరుణాచల కొండ. ఆ కొండ చుట్టూ మనం ఇప్పుడు ప్రదక్షిణ చేయాలి, గిరి ప్రదక్షిణ. కనిపిస్తున్న కొండే అరుణాచల కొండ. ఇప్పుడే రూమ్ కాడికి వచ్చామండి. ఫోర్ రూమ్స్ ఉన్నాయి. చాలా మంది ఉన్నాం కాబట్టి ఫోర్ రూమ్స్ తీసుకున్నాము. మన రూమ్ ఎక్కడ? మనది
ఇది మన రూము, ఇంకా
రెండు రూములు అంటే చేసేసారు, నాలుగు రూములు ఎందుకు చేశారు? పెద్దగా ఉన్నాయి కదా.
ఏమో చేసేసారు, ఫ్యామిలీ పెద్దగా ఉందా? ఎందుకు క్యాన్సిల్? మీకు ఒకసారి రూమ్ చూస్తాను. ఇది బాత్రూమ్ అనుకుంటా. డబల్ బెడ్రూమా? Double bedroom. ఇది మా రూమ్ అండి.
టీవీ చూడొచ్చా? రిమోట్ ఏది?
టీవీ,
మమ్మీ రిమోట్ కనిపించట్లేదు.
ఏసీ ఉంది. శివయ్య ఫోటో. ఆద్య తొందరగా రెడీ వెళ్తే, ఆద్య తొందరగా రెడీ అవ్వాలి, మనం వెళ్ళాలి ఫాస్ట్గా.
రూమ్కి ఇట్లా కావాలి.
ఓకే సరే, మేము ఫ్రెష్ అప్ అవుతామండి. ఆద్య ఒకసారి ఇటు చూడు, ఏ ఒకటి తీస్తూ ఉంటుంది. ఏం తీస్తున్నాను అసలుకి? ఆ చైన్లు అవన్నీ తీస్తున్నాను. వీళ్ళు రూమ్లోనే టూ బాటిల్స్ ఫ్రెష్ అప్ అవటానికి సోప్స్, పేస్ట్, బ్రషెస్ పెట్టారు. బాగుంది. ఉండండి ఉండండి.
అదే చెబుతున్నాడు మరి.
arunachalamtrip అనేది చాలా కష్టం అండి. మేమే రిజర్వేషన్ టూ మంత్స్ క్రితం చేసుకుంటే చాలా, అంటే మా ఫ్యామిలీ కొంతమంది అయిపోయారు, కొంతమంది అనుకోకుండా కూడా వచ్చేసారు. అలా ఉంటుంది ట్రిప్పు. కష్టం తర్వాత సుఖం అన్నట్టు దర్శనం కూడా అలాగే కష్టంగానే అయిందండి. ఇక నుంచి మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము. జై అరుణాచలశివ. అరుణాచల గిరి ప్రదక్షిణ అండి ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే చేసుకోగలుగుతామండి. అంత సామాన్యంగా మనం గిరి ప్రదక్షిణ చేయలేము. అంత శివయ్య దయ. పిల్లల్ని చిన్న వయసులోనే మనం గిరి ప్రదక్షిణ చేస్తే ఏమైనా దోషాలున్నా కూడా పోతాయి. కుదిరితే మీరు కూడా అలాగే చేయండి. పిల్లల్ని తీసుకుని అరుణాచల గిరి ప్రదక్షిణ చేయటానికి మనం ప్రయత్నిద్దాము. తర్వాత శివుని ఆజ్ఞ దాని ప్రకారమే జరిగింది. జై అరుణాచలశివ.
కాసేపు డైరీ రాయండి.
ఉండు.
ఎంజాయ్ the party.
చెప్తావా లైటా వస్తాం కదా. ఆ? ఆ మధ్య మంచి టిఫిన్ అంటే చెప్పు రేపు వీడియో పెట్టుకునేదంట ఆరు మార్నింగ్.
మొత్తానికి మేము అరుణాచలం ట్రిప్ ముగించుకొని ఒంగోలు బయలుదేరుతున్నామండి. అంతా బాగానే ఉంది, కానీ రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి మాత్రం క్లైమాక్స్ సీన్ అదిరిపోయిందండి. ఎందుకంటే మా ట్రైన్ వన్ మినిట్లో వస్తుందనగా మేము రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. అందరూ పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు పిల్లల్ని పట్టుకొని జాగ్రత్తగా వేరు వేరు బాక్సుల్లో ఎక్కామండి. ఆ తర్వాత అందరం కలిసి ఒక చోట గ్యాదరింగ్ అయ్యామండి. మొత్తానికి అందరం ఎక్కేసేసాము. ఆ సీన్ మాత్రం నేను అసలు మర్చిపోలేను. అలా అయింది టెన్షన్ టెన్షన్గా. ఎందుకంటే మేము చేసిన క్యాబు అదే వెహికల్ మాత్రం తొందరగా రాలేదు. ఆ టెన్షన్ పడుతూనే ఎక్కామండి. అది మాత్రం వీడియో తీయటం కుదరలేదు. ఇలాగా మా అరుణాచలం ట్రిప్ అయితే ముగిసిందండి. ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఓకే అండి, please subscribe Smart Vijayadurga. Bye bye.